Nandamuri Balakrishna హీరోగా నటించిన తాజా చిత్రం డాకు మహారాజ్. ఇక ఈ యొక్క మూవీని డైరెక్టర్ బాబీ కొల్లా దర్శకత్వం చేస్తూ ఉండగా సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ సాయి సౌజన్య అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీలో బాలయ్యబాబు సరసన ప్రజ్ఞా జైస్వాల్, శ్రద్ధ శ్రీనాథ్, చాందిని చౌదరి, ఊర్వశి రౌతేలా హీరోయిన్లుగా నటిస్తూ ఉండగా బాబీ డియోల్ విలన్ పాత్రలో నటించడం మరో విశేషం. ఇక తమన్ సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. ఇక సంక్రాంతి కానుకగా ఈ యొక్క మూవీ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. ఇక ఈ యొక్క సినిమాతో బాలయ్యబాబు బాక్స్ ఆఫీస్ వద్ద హిట్ కొట్టాడా అంటే అవును అంటూ ఉన్నాయి టాలీవుడ్ వర్గాలు. ఇక మూవీ విషయానికి వస్తే సీతారాం తన కూతురుతో ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. మరోవైపు మైనింగ్ కింగ్ అన్యాయంగా ప్రజలను దోచుకుంటూ ఉంటాడు. ఇక ఈ ఇష్యూతో బాబీ డియోల్ వల్ల సీతారాం ఓ సమస్యను ఫేస్ చేస్తాడు. ఈ క్రమంలోనే డాకు మహారాజ్ ఎవరు, పెద్దలను దోచుకునే పేదలకు సహాయం చేస్తూ ఉండే ఈ డాకు మహారాజ్కు సీతారాంకు ఉన్న సంబంధం ఏంటి, మధ్యలో నానాజీ ఎవరు, సీతారామే డాకు మహారాజా, నానాజీ ముగ్గురు వేరువేరునా ఒకరైనా, ఫ్లాష్ బ్యాక్ మైనింగ్ కింగ్గా పిలువబడే అతనికి డాకు మహారాజ్కు ఉన్న లింక్ ఏంటి, దోచుకోవడానికి కాకుండా ప్రజలను కాపాడేందుకు డాకు మహారాజ్ ఏం చేశాడు, శిష్టరక్షణ కోసం కత్తిపట్టిన డాకు మహారాజ్ చివరికి దుష్టశక్తిని ఎలా చేశాడు తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై ప్రశంసలైతే కురిపిస్తూ ఉన్నారనే చెప్పాలి. ఇక మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా బొమ్మ బ్లాక్ బస్టర్ అంటూ సంక్రాంతి విన్నరు బాలయ్యబాబు అంటూ కామెంట్లు పెడుతూ ఉన్నారు. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీ మాత్రం కలెక్షన్ల పరంగా కూడా సరికొత్త రికార్డులను నెలకొల్పే అవకాశం ఉన్నట్లు సోషల్ మీడియా వర్గాలు తెలుపుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.